ఓం శ్రీ శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తగురుభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున వృశ్చిక లగ్నం. ఈ వృశ్చిక లగ్నం గురించి మనం శని భగవానుడు ఏ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ఒకసారి పరిశీలించినట్లయితే, వృశ్చిక లగ్నమై లగ్నంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి అధికమైన శ్రమ ఉంటుంది. అదేవిధంగా అధికమైన శ్రమ చేసి కూడా డబ్బు కూడా ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ అధికమైన శ్రమ చేయకుండా శని భగవానుడికి తప్పనిసరిగా ఆ ద్రవ్యాలను, శనికి సంబంధించిన ద్రవ్యాలను ఇంట్లో ఉంచుకోండి. అదేవిధంగా అవసరమైన వారికి పాదరక్షకులు అంటే చెప్పులు దానం చేయండి. అంతేకాకుండా శనివారం శనివారం ఉదయాన్నే ఫుడ్ ప్యాకెట్స్ అందజేయండి. వృశ్చిక లగ్నమై రెండో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారు సంతానం వలన విచారం, ఇబ్బందులు, సమస్యలు రావడానికి ఆస్కారం. అంతేకాకుండా డబ్బు కూడా ఖర్చు అవుతుంది. దృష్టి లోపం అంటే కంటికి సంబంధించిన సమస్యలు రావడానికి ఆస్కారం. కాబట్టి ఈ దృష్టి లోపం రాకుండా ఉండటానికి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అంతేకాకుండా వీరు లలిత సహస్రనామం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు చదువుకోండి. ప్రతి మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కూడా చేయించుకోండి. ఎందుకంటే ఇక్కడ సంతానం వలన విచారం కలుగుతుంది కాబట్టి సంతాన కారకుడు ఇక్కడ పుట్టిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి భార్య కాబట్టి, షష్ఠీదేవి కాబట్టి ఈ షష్ఠీదేవికి అభిషేకం అంటే సుబ్రహ్మణ్య స్వామికి చేపిస్తే సరిపోతుంది. మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి ధనలాభం కలుగుతుందండి. ధనలాభంతో పాటు ధనం కూడా ఖర్చు అవుతుంది. ధనం ఖర్చు కాకుండా ఉండటానికి తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అంతేకాకుండా లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమార్చన ధరించండి. నాలుగో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి మాతృ సౌఖ్యం, విద్య అయిన వెంటనే జాబ్ కూడా లభిస్తుంది. అదేవిధంగా భూములు కూడా కొనుగోలు చేయడానికి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేయడానికి ఆస్కారం. అంతేకాకుండా ఐదో స్థానంలో, పంచమ స్థానంలో అంటే వృశ్చిక లగ్నమై లగ్నం నుండి ఐదవ స్థానంలో ఉన్నట్లయితే వారికి డబ్బుకి ఎటువంటి లోటు ఉండదండి. కాకపోతే పిల్లల నుండి సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి పిల్లల నుంచి సమస్యలు రాకుండా ఉండాలంటే సుబ్రహ్మణ్య స్వామికి అదేవిధంగా నరసింహస్వామికి మంగళవారం రోజున కళ్యాణం చేయించండి. ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి చాలా కష్టాలు, చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఎవరికైతే వృశ్చిక లగ్నమై ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే ప్రతి 6 మాసాలకి ఒకసారి వెంకటేశ్వర స్వామిని దర్శించండి. అంతేకాకుండా శ్రీకాళ ఆస్తిని కూడా, ఈ శ్రీకాళహస్తి కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. అంతేకాకుండా వీరు పక్షులకి ఆహారం అందజేయండి. చేసినట్లయితే మీకు ఈ కష్టాలు రాకుండా ఉంటాయి. వృశ్చిక లగ్నమై ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే. ఏడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి 2 వివాహాలు కావడానికి ఆస్కారం. 2 వివాహాలు కాకుండా ఉండాలంటే ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. చేసినట్లయితే రెండో వివాహం కాకుండా ఉండడానికి ఆస్కారం. లేదండి నాకు 2 వివాహాలు కావాలంటే ఏ పరిహారాలు చేసుకోకుండా ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఎనిమిదవ స్థానంలో శని భగవానుడు ఉంటే సంపాదించిన డబ్బు జారిపోవడానికి ఆస్కారం. కాబట్టి ఈ డబ్బులు జారిపోకుండా ఉండాలంటే విష్ణు సహస్రనామ పారాయణతో పాటు దుర్గాదేవి, సరస్వతీదేవి అష్టోత్తరాలు చదవండి, కుంకుమార్చన చేయండి. అదేవిధంగా ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోండి. చేసుకున్నట్లయితే మనకి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం. తొమ్మిదవ స్థానము వృశ్చిక లగ్నమై తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారు సదాచారాలు పాటిస్తారండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. పదవ స్థానంలో శని భగవానుడు ఉంటే వారికి పూర్ణాయుష్ అని చెప్పుకోవచ్చు. ఈ పూర్ణాయుష్ వల్ల వారు పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. కుటుంబం కూడా సుఖశాంతులతోటి ఉంటుంది. వారి కుటుంబం కూడా సుఖ శాంతులతో ఉంటుంది. అదేవిధంగా 11వ స్థానంలో అంటే వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వారికి సంపూర్ణంగా డబ్బు కూడా ఉంటుంది. అదేవిధంగా వారికి ఏ పని చేసినా శుభాలు వెంటనే ఆ పని కావడానికి ఆస్కారం. విశేషమైన ధనం అంటే లక్షాధికారి కావచ్చు, కోటీశ్వరుడు కావచ్చు. ఎవరికైతే శని భగవానుడు 11వ స్థానంలో ఉంటుందో వారికి, 12వ స్థానంలో శని భగవానుడు ఉంటే సంపాదించిన డబ్బు ఖర్చు అవుతుంది. కాబట్టి డబ్బు ఖర్చు కాకుండా ఉండాలంటే వారు తప్పనిసరిగా పశువులకి పక్షులకి ఆహారం సమర్పించండి. పేదవారికి ఆహార ఫుడ్ ప్యాకెట్స్ అందజేయండి. ఫుడ్ ప్యాకెట్స్ అందజేసినట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. మరొక నంబర్ 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.